భక్తితో అమ్మని ఇలా ప్రార్థించింది. కష్టకాలంలో చేసుకోవలసిన గొప్ప ప్రార్థన ఇది. కర్తవ్యం, ఇది అకర్తవ్యం, చెయ్యొచ్చా చెయ్యకూడదా, నా బతుకేమిటి అనుకుని ఎవడైనా బాధపడుతున్నప్పుడు, ఏది తేల్చుకోలేనప్పుడు ఈ శ్లోకములు చదివినా విన్నా అటువంటి వాడు ఆ కష్టం నుంచి బయటకు వస్తాడు. అందుకే ఈ శ్లోకాలు పూర్తిగా చదివేస్తున్నారు, ఒక్కటి విడిచిపెట్టకుండా. శరణం త్వాం జగన్మాతః ప్రాప్తాస్మి భృశ దుఃఖిత రక్షమేద్య సతీ ధర్మం నమామి చరణౌ తవ నమః పద్మోద్భవే దేవి నమః శంకరవల్లభే విష్ణుప్రియే నమో లక్ష్మి వేదమాతః సరస్వతీ. యదం జగం యదం జగత్తు త్వయా సృష్టం సర్వం స్థావరజంగమం పాసి త్వమిదమవ్యగ్రా తథాసి లోకశాంతయే. బ్రహ్మ విష్ణు మహేశానాం జననీ త్వం సుసమ్మతా బుద్ధిదాసి త్వమజ్ఞానాం జ్ఞానినాం మోక్షదా సదా. ఆద్యాత్వం ప్రకృతి పూర్ణా పురుష ప్రియదర్శన భుక్తిముక్తి ప్రదాసిత్వం ప్రాణినాం విశదాత్మనాం అజ్ఞానాం దుఃఖదా కామం సత్వానాం సుఖ సాధనా సిద్ధిదా యోగినామంబ జయదా కీర్తిదా పునః శరణం త్వాం ప్రపన్నాస్మి విస్మయం పరమం గతా పతిం దర్శయ మే మాతః మగ్నాస్మి శోకసాగరే. దేవాభ్యాం చరితం కోటం కం వృణోమి విమోహిత పతిం దర్శయ సర్వజ్ఞే విదిత్వా మే సతీవ్రతం. పైకి ఇందులో ఏమని అనిపిస్తుంది? నా భర్తని చూపించు, నువ్వు తప్ప మాకెవరూ దిక్కులేరు, తెలియక నేను అజ్ఞానంలో పడ్డాను, కర్తవ్యమో అకర్తవ్యమో తెలియటం లేదు, ఏది మంచో ఏది చెడ్డో చెయ్యొచ్చో చేయకూడదో తెలియటం లేదని ఉంటుంది. ఇందులో పతిని దర్శి అంటే నాకు ఒక మార్గమును చూపించుము, నేను జీవుణ్ణి, జీవుడికి మంచి చెడ్డ తెలియదు, ఏది తనకి లాభం చేకూరుస్తుందో దేనివల్ల తనకి కష్టం వస్తుందో ఈ జీవుడికి తెలియదు. అలాంటి ఈ జీవాత్మని ఓ పరమేశ్వరి నీవే దగ్గర ఉండి గట్టెక్కించు, నాకు మంచి చెడ్డల యొక్క విచక్షణ చూపించు, కర్తవ్యాకర్తవ్య బోధ చెయ్యి, నన్ను సరైన మార్గంలో నడుపు, నా జీవితం పునర్జన్మ లేకుండా చరితార్థం చెయ్యి అని ఇందులో అంతరార్థం అనమాట. పైకి భర్త అంటే అది, పతి అంటే నిజానికి పరమాత్మని అర్థం. నాకు పరమాత్మ తప్ప మరొకటి వద్దు, ఆయన్ని చూపించు అని అంతరార్థం. అందుకే ఇది చాలా గొప్ప స్తోత్రం. ఒక వ్యక్తి జీవితంలో ఏమి చెయ్యాలో చెయ్యకుండా ఏమి చెయ్యొచ్చో ఏది చెయ్యకూడదో, దేనివల్ల లాభమో దేనివల్ల నష్టమో తేల్చుకోలేనప్పుడు, జీవితం అనే ఒక గమ్యాన్ని సరిగ్గా చేరలేనప్పుడు, భ్రాంతి పొందుతున్నప్పుడు, నానా బాధ పడుతున్నప్పుడు ఈ స్తోత్రం చేస్తే వాడిని సరైన మార్గంలో అమ్మ నడుపుతుంది, ఇక వాడికి కష్టం రాదని శాస్త్రం. ఇలా ఈమె స్తోత్రం.